మీరు ఒకవేళ షాపింగ్ లవర్స్ అయితే మీకు రెండు సీక్రెట్ డెస్టినేషన్స్ చెప్తాను, సేవ్ చేసుకోండి. ముంబై అంటే మిరమిట్లు గొలిపే స్కైలైన్ మాత్రమే కాదు, షాపింగ్ లవర్స్ కూడా పర్ఫెక్ట్ డెస్టినేషన్. అందులో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి లింకింగ్ రోడ్ మార్కెట్. ఇక్కడ బ్రాండెడ్ లుక్ ఉన్న రకరకాల డ్రెస్సులు, trendy shoes, bags, జంక్ జ్యువెలరీ అతి తక్కువ ధరకే దొరుకుతాయి. బార్గెనింగ్ స్కిల్స్ ఉంటే ఇంకా బెటర్. మరీ ఇంత తక్కువ ధరకు ఎలా దొరుకుతాయో అని ఆశ్చర్యపోతున్నారా? ఈ సీక్రెట్ నేను లాస్ట్ లో చెప్తాను. ఇక రెండోది హిల్ రోడ్ మార్కెట్. ఇక్కడ హ్యాండ్ మేడ్ జ్యువెలరీ, స్టైలిష్ డెనిమ్స్, ఎక్స్క్లూజివ్ ఫుట్వేర్ అన్ని రీజనబుల్ రేట్లకే దొరుకుతాయి. స్టైలిష్ ఐటమ్స్, బడ్జెట్ ప్రైస్, అన్లిమిటెడ్ వెరైటీస్ అన్నీ ఒకే చోట దొరుకుతాయి. మీరు షాపింగ్ చేస్తూ అలసిపోతే మధ్య మధ్యలో స్ట్రీట్ ఫుడ్ కూడా సూపర్ గా ఉంటుంది. ముంబై, ఢిల్లీ, కోల్కతా లాంటి మేజర్ సిటీల్లో చిన్న చిన్న గార్మెంట్ మిల్లులు, వర్క్ షాపులు ఉంటాయి. వీటిలో తయారయ్యే డ్రెస్సులు, జ్యువెలరీ, ఫుట్వేర్ నేరుగా ఇక్కడికే వస్తాయి. మధ్యవర్తులు ఉండరు. పెద్ద పెద్ద మాల్స్, బ్రాండెడ్ స్టోర్లకి హెవీ మెయింటెనెన్స్ ఉంటుంది. లైక్ స్టాఫ్ మెయింటెనెన్స్, రెంట్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇక్కడ అవన్నీ ఏవి ఉండవు కనుక కస్టమర్ కు చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. లొకేషన్స్ కావాలంటే డిస్క్రిప్షన్ చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా పేజీని ఫాలో అవ్వండి.